ఆదాయం తక్కువ, ఖర్చులెక్కువ, పైగా ఆరు గ్యారెంటీలకు నిధుల కొరత. ఇప్పుడేం చేద్దాం? సీఎం రేవంత్ సర్కార్ని కలవరపెడుతున్న సమస్య ఇదే. ప్రభుత్వ ఆదాయం, ఆదాయ వనరులను పెంచుకోవటమే ప్రభుత్వం ప్రథమ కర్తవ్యం. ఇందుకోసం ప్రభుత్వం ఏం చేయనుంది? రాబడి పెంచుకునే మార్గాలేంటి?
సంక్షేమ పథకాల అమలు కాంగ్రెస్ ప్రభుత్వానికి సవాల్గా మారింది. గత ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం తగ్గడం మరింత ఆందోళన రేకెత్తిస్తోంది. గత ఏడాదిలో రెండు లక్షల పదహారు వేల కోట్ల ఆదాయం వస్తుందని అంచనా వేయగా కేవలం లక్షా అరవై తొమ్మిది వేల కోట్ల ఆదాయం మాత్రమే సమకూరింది. ప్రాథమిక అంచనాల ప్రకారం పన్నుల రూపేణా రావాల్సిన ఆదాయం లక్షా యాభై రెండు వేల కోట్లు కాగా కేవలం లక్షా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే వసూలయ్యాయి. ఇక ప్రభుత్వానికి వచ్చిన ఆదాయంలో నలభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు రుణాల కింద చెల్లించాల్సి ఉంది. ఇలా వచ్చిన ఆదాయంలో మూడో వంతు రుణాల వాయిదాల చెల్లింపులకే వెచ్చించాల్సి రావడం ప్రభుత్వానికి మరింత భారంగా మారింది అంటున్నారు. గత ప్రభుత్వం చేసిన అప్పుల వల్ల ప్రణాళికేతర రుణాల భారం Revanth Reddy ప్రభుత్వానికి సవాల్గా మారిందని అంటున్నారు ఆర్థికవేత్తలు. ఇక అధికారం కోసం కాంగ్రెస్ ఇచ్చిన హామీల భారం దాదాపు యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్లు. మహిళలకు ఉచిత ప్రయాణంతో పాటు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం, ఐదు వందలకే వంట గ్యాస్కు అయ్యే ఖర్చు అదనమని చెప్తున్నారు. ఈ క్రమంలో ఆరు గ్యారంటీలను అమలు చేయాలంటే ఆదాయం పెంచుకోవడం ఒక్కటే మార్గమని రేవంత్ సర్కార్ అభిప్రాయపడుతోంది. కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఆరు గ్యారంటీలతో పాటు గత ఎన్నికల్లో ఓట్ల వర్షం కురిపించిన రైతు రుణమాఫీకి నిధులు సమకూర్చుకోవాలంటే ఆదాయం పెంచుకోక తప్పనిసరి పరిస్థితి. ఇందుకోసం హైదరాబాద్ శివారు ప్రాంతాల్లోని విలువైన ప్రభుత్వ భూములను విక్రయించాలని భావిస్తోంది ప్రభుత్వం. ఇదే సమయంలో భూముల విలువ పెంచి రిజిస్ట్రేషన్ ఆదాయం పెంచుకోవాలని ప్లాన్ చేస్తోంది. తెలంగాణలో హైదరాబాద్ నగరంతో పాటు చాలా ప్రాంతాల్లోనూ భూముల మార్కెట్ ధరకు ప్రభుత్వ విలువకు మధ్య చాలా వ్యత్యాసం ఉంది. రిజిస్ట్రేషన్ చట్టం ప్రకారం ప్రతి ఏటా భూముల మార్కెట్ విలువను సవరించాలి. అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎనిమిదేళ్ల వరకు భూముల విలువ పెంచలేదు. రెండు వేల ఇరవై ఒకటి జూలైలో ఒకసారి, రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో రెండోసారి భూముల విలువను పెంచింది అప్పటి సర్కార్. అయినప్పటికీ మార్కెట్ రేటుకు ప్రభుత్వ విలువకు మధ్య భారీ అంతరం ఉంది. దీంతో భూముల విలువలను సవరించాలని సీఎం అధికారులను ఆదేశించారు.
గత ఏడాది మద్యం విక్రయాలు అధికంగా పెరిగినా ఎక్సైజ్ ఆదాయం అనుకున్నంత మేర రాలేదు. మద్యం స్మగ్లర్లు, పన్ను ఎగవేతదారుల వల్ల ఎక్సైజ్ ఆదాయానికి గండిపడిందని గ్రహించింది ప్రభుత్వం. దీంతో మద్యం స్మగ్లర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ముఖ్యమంత్రి Revanth Reddy ఆదేశించారు. మరోవైపు తెలంగాణలో జీఎస్టీ ఎగవేతపై రాష్ట్ర ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేసింది. కమర్షియల్ ట్యాక్స్ విభాగంలో గతంలో జరిగిన పొరపాట్లు పునరావృతం కాకూడదని, జీఎస్టీ రిటర్న్స్ ఫైలింగ్లో ఎలాంటి అవినీతి, అక్రమాలు జరగకుండా చూడాలని CM Revanth Reddy అధికారులను హెచ్చరించారు. పన్నుల రాబడిని పెంచి లక్ష్యానికి అనుగుణంగా కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేయాలని సీఎం సూచించారు. ఇక ఇసుక ద్వారా వచ్చే ఆదాయం పెరగాలంటే అక్రమ రవాణా అరికట్టాల్సి ఉంది. దీనిపైన సీరియస్గా దృష్టి పెట్టారు సీఎం. ఇకపై ప్రతి నెల ఆదాయ పెంపును సమీక్షిస్తామని తేల్చి చెప్పారు సీఎం. దీంతో సంక్షేమ కార్యక్రమాల అమలుతో పాటు ప్రభుత్వ ఆదాయం కూడా రేవంత్ సర్కార్ ప్రాధాన్యత అంశాల్లో ఒకటిగా మారిందని అంటున్నారు.